హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ దేవరాజు మహారాజు విరచిత అంశంగా కలత చెందిన ప్రపంచ శ్రేయో దార్శనికులు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో విజ్ఞానదాయక అంశంగా ఇప్పుడు వినిపిస్తాను, వినండి. కలత చెందిన ప్రపంచ శ్రేయో దార్శనికులు, ఇక వినండి. డాక్టర్ దేవరాజు మహారాజు విరచితం. భవిష్యత్ తరాల కోసం కలత చెందిన దార్శనికులు. భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్గా ప్రసిద్ధుడైన భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ మన భారత రాజ్యాంగ రూపశిల్పి, తొలి కేంద్ర న్యాయశాఖ మంత్రి, ఆర్థికవేత్త, సంఘ సంస్కర్త, ముఖ్యంగా అంటరానితనం, కుల నిర్మూలన కోసం సంఘర్షించిన రాజకీయవేత్త, దేశంలో నవయాన బౌద్ధానికి దారులు వేసిన ఆధునిక నవబౌద్ధుడు. కాలం గడుస్తున్న కొద్దీ ప్రజలు అంబేద్కర్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. దళితులు, బహుజనులు మాత్రమే కాదు, అన్ని వర్గాల వారు, అన్ని మతాల వారు అంబేద్కర్ చూపిన మార్గాన్ని ఎంచుకుంటున్నారు. అలాంటి అంబేద్కర్ కూడా కన్నీళ్లు కార్చిన సందర్భం ఉన్నది. అయితే పంతొమ్మిది వందల యాభై ఆరు మార్చి పద్దెనిమిదిన ఆగ్రా నగరంలో ఒక సంఘటన జరిగింది. అక్కడ ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అసలు అంబేద్కర్ గారు పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున జన్మించి పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరున మరణించారు. అలాంటి అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల యాభై ఆరు మార్చి పద్దెనిమిదిన, అంటే వారు దాదాపు చనిపోయే ముందు ఒక కొన్ని నెలలకు ముందనమాట, తన అనుచరులతో మాట్లాడుతూ భావోద్వేగానికి గురై ఉన్న ఫళాన కంటతడి పెట్టారు. ఏమిటి, ఏమైంది అని అనుచరులు కంగారు పడి అడిగినప్పుడు ఆయన కొన్ని విషయాలు చెప్పారు. అవి ఇలా ఉన్నాయి. తన జాతివాసుల్ని తను ఎలా చూడాలనుకున్నారు, వాళ్ళు ఎలా తయారయ్యారు అన్న విషయం బేరీజు వేసి చూపారు. తన వాళ్లను ఉద్దేశించి ఈ విధంగా అన్నారు.
నేనేమో మిమ్మల్ని రాజులను చేయాలనుకున్నాను, మీరేమో లాభసాటి నౌకర్లలా మిగిలిపోవాలని అనుకుంటున్నారు. నేనేమో మిమ్మల్ని రత్నాలుగా చూడాలనుకున్నాను, మీరేమో మట్టి పెళ్ళలుగా మిగిలిపోవాలని అనుకుంటున్నారు. నేనేమో మీరు సంఘటిత శక్తిగా ఎదగాలనుకున్నాను, మీరేమో ఎవరికి వారు వ్యక్తులుగా ఎదగాలని అనుకుంటున్నారు. నేనేమో రాజ్యాంగం అనే ఆయుధంతో గౌతమ బుద్ధుడు, జ్యోతిరావు పూలే వారు మొదలుపెట్టిన యుద్ధం గెలవాలని అనుకున్నాను. మీరేమో రిజర్వేషన్ ఫలాలు అనుభవిస్తూ నిద్రపోవాలని అనుకుంటున్నారు. నేనేమో పూర్వీకుల చరిత్ర చదివి ఆచరించి పీడిత తాడిత మూలవాసుల తరపున మీరంతా నిలబడాలని అనుకున్నాను. మీరేమో మన పూర్వీకుల చరిత్రే చదవకూడదని అనుకుంటున్నారు. నేనేమో వచ్చిన స్వాతంత్రం నుంచి వేరే ఇంకో స్వాతంత్రం కోరుకోవటం లేదు. వెట్టి చాకిరి, బానిసత్వం, కులం, మతం, దోపిడీ, దౌర్జన్యం సంకెళ్ల నుంచి మిమ్మల్ని విముక్తుల్ని చేయాలనుకున్నాను. మీరేమో ముందు చూపు లేకుండా, రాబోయే పెనుముప్పును చూసుకోకుండా కళ్ళు మూసుకొని కాలక్షేపం చేయాలని అనుకుంటున్నారు. స్పృహ లేని ఉద్యోగాల కోసం, స్ఫూర్తి లేని రాజకీయ నాయకుల కోసం, సంఘటితం కాని సంస్కర్తల కోసమేనా నా ఈ కన్నీళ్ళు? మీరంతా నా అనుచరులు గనుక నా జాతివాసుల కోసం, నా దేశ ప్రజల కోసం నేను పడుతున్న ఆవేదనను మీరు సరిగా అర్థం చేసుకుంటారని భావిస్తాను. నా కన్నీళ్లు వృధా పోవని, వాటి విలువను మీరు వారికి తెలియచెబుతూ ఉంటారని ఆశిస్తాను అని అన్నారు అంబేద్కర్. భవిష్యత్ తరాల అభ్యున్నతి కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పడిన ఆవేదన వృధా కాకూడదు. మనం మన ముందు తరాల్ని చైతన్యవంతులుగా తీర్చిదిద్దటం ఒక బాధ్యతగా స్వీకరించాలి. అలాగనే అబ్రహం లింకన్ గారి లేఖను గనక పరిశీలిస్తే, నేటి బాలబాలికలే రేపటి పౌరులు గనుక వారి విద్యాభ్యాసం ఎలా జరగాలి, వారు ఉన్నతమైన ఆశయాలతో ఎలా పెరగాలి అన్న విషయం అబ్రహం లింకన్ వారు పన్నెండు ఫిబ్రవరి పద్దెనిమిది వందల తొమ్మిదిలో జన్మించి పదిహేను ఏప్రిల్ పద్దెనిమిది వందల అరవై ఐదులో మరణించారు. ఆ అబ్రహం లింకన్ గారు ఒక ఉత్తరంలో ఆయన ఆ విధమైనటువంటి నమోదు చేస్తూ, అమెరికాకు పదహారవ అధ్యక్షుడైన లింకన్ తన చిన్న కుమారుడైన క్లాడ్ లింకన్కు పాఠాలు చెప్పే ఒక ఉపాధ్యాయుడికి ఒక లేఖ రాశారు. అందులో అనేక విషయాలున్నాయి. ఇది కేవలం తన కుమారుడి కోసం రాసిందే అయినా ఆయన దృష్టిలో ప్రపంచ యువత ఎలా ఎదగాలి అన్న విషయం చర్చించారు. ఆ ఉత్తరం ఇలా సాగుతుంది. ప్రతి ఉపాధ్యాయుడు ఈ ఉత్తరం తనకు వచ్చినట్లుగానే భావించుకోవాలి, ప్రపంచంలో ఏ ఉపాధ్యాయుడైనా కూడా. లింకన్ గారు ఈ విధంగా ఆ ఉపాధ్యాయుని సంబోధిస్తూ, గౌరవనీయ ఉపాధ్యాయుడా, ఈ భూమి, ఆ భూమి మీద మనుషులందరూ న్యాయమైన వాళ్ళు కాదు, నిజమైన వాళ్ళు కాదు. ఈ విషయాలు మా అబ్బాయి ఖచ్చితంగా తెలుసుకోవాలి. మీరు మా వాడికి ఇవి నేర్పించాలి. ప్రతి ఉత్తముడికి ఒక నీచుడున్నాడు. ప్రతి స్వార్థ రాజకీయ నాయకుడికి అంకిత భావంతో పనిచేసే ఒక నాయకుడున్నాడు. ప్రతి శత్రువుకి మనకు ఒక మిత్రుడున్నాడు. లేని దాని గురించి దిగులు పడే గుణాన్ని మా వాడిలోంచి పారద్రోలండి. వీలైతే నిశ్శబ్దంగా నవ్వుకోగల రహస్యాన్ని వాడి గుప్పిట్లో పెట్టండి. తనకు కొన్ని విషయాలు చిన్నతనంలోనే తెలియాలి. అల్లరి చిల్లర కబుర్లు ఆసక్తి కలిగిస్తాయి. కానీ వాడికి పుస్తకాల మత్తు మహత్తు ఏమిటి అన్నది అర్థం చేయించండి. అలాగే ఆకాశంలోని పక్షులు, తేనెటీగలు, పచ్చటి కొండల అనంత రహస్యాలను అన్వేషించడానికి వీలైనంత ఎక్కువ సమయం కేటాయించాలని చెప్పండి. మోసం చేయడం కంటే ఫెయిల్ కావటమే గౌరవప్రదమైన అంశమని పాఠశాలలో పిల్లలకు మీరు తప్పక బోధించాలి. ఇతరులు తప్పుపడుతున్నారని కాకుండా తన ఆలోచనలపై తనకు దృఢమైన విశ్వాసం ఉంచుకోవటం మంచిది అని చెప్పండి. మర్యాదస్తులతో మర్యాదగా, మొండి వాళ్లతో మొండిగా మసులుకోవాలన్నది నేర్పించండి. వీలైతే మా అబ్బాయికి ఈ జ్ఞానాన్ని పంచండి. అందరూ వెళ్తున్నారు కాబట్టి మనము ఆ దారిలోనే పరిగెత్తుదాము అన్న గొర్రెదాటు పద్ధతిని అనుసరించకుండా నిగ్రహించుకునేట్లు చెయ్యండి. ఎవరేది చెప్పినా వినగలిగే ఓపికను మా కుర్రవాడిలో పెంపొందించండి.
అయితే సత్యాసత్యాల నిగ్గు తేల్చుకొని అసలైన దాన్ని మాత్రమే స్వీకరించాలన్నది నేర్పించండి. మీకు సాధ్యమైతే ఈ కింది మెళుకువలు కూడా నేర్పించండి. నేను చెప్పబోవేవి. దుఃఖంలో నవ్వాలని, కన్నీళ్లు వస్తే సిగ్గుపడాల్సింది ఏమీ లేదని, ప్రతిదానికి రంధ్రాన్వేషణ చేసేవాడిని పరిహసించాలని, అలాగే ప్రతి చిన్న పనిని పొగిడేవాడి గూర్చి జాగ్రత్తగా మసులుకోవాలన్నది వాడికి బోధించండి. తన కళ్ళను మెదడును అత్యంత ఎక్కువ ధర చెల్లించే వాడికి అవసరమైతే అమ్ముకోవచ్చు. కానీ తన మనస్సుకు అంతరాత్మకు ఎప్పుడు ఎక్కడ ఎన్నడూ వెల నిర్ణయించకూడదని, ఆ పరిస్థితి అసలు తెచ్చుకొనే తెచ్చుకోకూడదని బాగా అర్థమయ్యేట్లు చెప్పండి. పనికి మాలిన అరుపులకు చెవి ఒగ్గకూడదని, తను సత్యమని బలీయంగా నమ్మిన దానికోసం ఎదురొడ్డి పోరాడాలని చెప్పండి. మా అబ్బాయితో కాస్త సున్నితంగానే వ్యవహరించండి, కానీ మరీ ముద్దు చెయ్యకండి. ఎందుకంటే ఉక్కు దృఢత్వం తెలిసేది అగ్ని పరీక్షకు గురైనప్పుడే కదా. ధైర్యంగా ఉండగలిగే సహనం తనకు కావాలి. అయితే అవసరమైనప్పుడు తన అసహనాన్ని ప్రదర్శించే ధైర్యం కూడా తనకు ఉండాలి. ఎల్లవేళలా తన మీద తనకు అచంచలమైన విశ్వాసం ఉండేలా తీర్చిదిద్దండి. అప్పుడే ఆ వయసు పిల్లలకు మానవజాతి మీద ఎనలేని విశ్వాసం ఏర్పడుతుంది. ఇవన్నీ చిన్న కోరికలేమీ కావు, చాలా పెద్ద కోరికలే. కానీ ప్రయత్నించి చూడండి. ముద్దులొలికే నా బంగారు తండ్రి కోసం ఇందులో మీరు ఏమేమి చేయగలరో ప్రయత్నించి చూడండి. మీ ప్రయత్నం సఫలమైతే ఆ ఫలితం నా కుమారుడొక్కడికే కాదు, మొత్తం కొన్ని తరాలకు అందించిన వారవుతారు మీరు. దయచేసి ఆలోచించండి. Abraham Lincoln, the father of Tad Lincoln parent అని ఆనాడు అబ్రహం లింకన్ ఒక గౌరవ ఉపాధ్యాయుడికి రాసినటువంటి లేఖ సారాంశం అది. ఇక నెహ్రూ గారి లేఖలు కూడా మనం పరిశీలిస్తే వీరంతా కలత చెందిన ప్రపంచ శ్రేయో దార్శనికులు కాబట్టి వారి వివరించినటువంటి అంశాలను మనం తెలుసుకోవటం మన కర్తవ్యం. అలాగే నెహ్రూ లేఖలను పరిశీలిస్తే పంతొమ్మిది అక్టోబర్ పంతొమ్మిది వందల యాభై రెండు షిల్లాంగ్ మేఘాలయలో జరిగిన పెద్ద బహిరంగ సభలో భారత తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఉపన్యాసం ఈ విధంగా సాగింది.
దేశమంటే ఏమిటి? అంకిత భావంతో పనిచేసే దేశ నాయకులు చేయాల్సింది ఏమిటి అన్నది ఆయన చెప్పకనే చెప్పారు. దేశమంటే కొన్ని పర్వతాలు, కొన్ని నదులు, మైదానాలు, పొలాలు మాత్రమే కాదు. పెద్దవి చిన్నవి అయిన నగరాలు, పట్టణాలు, గ్రామాలు మాత్రమే కాదు. దేశమంటే ఇవన్నీ ఉంటాయి. కానీ దేశమంటే ఇవి మాత్రమే కాదు. దేశమంటే దేశంలో నివసిస్తున్న ప్రజలు. అందువల్ల నా భారతదేశంలో ఉన్న ప్రజలను నేను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాను. గతంలో ఉన్న ప్రజలను, ప్రస్తుతం ఉన్న ప్రజలను, వారి జీవితాలను చాలా లోతుగా అధ్యయనం చేస్తూ వచ్చాను. దేశమంతా విస్తృతంగా పర్యటిస్తూ వచ్చాను. ఉత్తరాన హిమాలయాల నుండి దక్షిణపు అంచు కన్యాకుమారి దాకా, అలాగే పశ్చిమాన ఉన్న సరిహద్దుల నుండి ఇటు తూర్పున ఉన్న సముద్ర తీరం దాకా లక్షలాది ప్రజలను కలిశాను. వారి కళ్ళలోకి సూటిగా చూస్తూ వారి మనోభావాల్ని పసిగట్టాను. వారి ఆశలు ఏమిటి, ఆకాంక్షలు ఏమిటి తెలుసుకున్నాను. వారు చెప్పేదేమిటో విన్నాను. వారు చెప్పలేకపోయిందేమిటో కూడా అంచనా వేసుకున్నాను. మొత్తానికి మొత్తంగా నా దేశ ప్రజల్ని కొంతలో కొంత అర్థం చేసుకోవటం ప్రారంభించాను. ఇది నాకు సంతోషాన్ని, సంతృప్తిని ఇచ్చే విషయం. ఆనాటి పండిట్ నెహ్రూ ఉపన్యాసం పూర్తి పాఠం Jawaharlal Nehru selected works second series volume twenty B page number త్రీలో ఉన్నది. జవహర్లాల్ నెహ్రూ పట్ల పార్టీలో ఆరాధనాభావం పెరిగిపోతూ ఉంది. దీన్ని అరికట్టకపోతే ఆయన మరో సీజర్లా తయారయ్యే అవకాశం ఉంది. ఇది పార్టీ మనుగడకు ఎంతమాత్రం సరైంది కాదు. చాణక్య నెహ్రూ అంటే గిట్టని వారెవరో ఇలా రాస్తున్నారని అందరూ అనుకునేవారు. ఇంతకు ఎవరా చాణక్య అని కొందరు ఆరా తీసేశారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే చాణక్య ఎవరో కాదు, పండిట్ నెహ్రూయే. అది ఆయన కలం పేరు. ఆ రోజుల్లో కలకత్తా నుండి వెలువడే ఒక పత్రికలో పండిట్ నెహ్రూయే స్వయంగా చాణక్య అనే పేరుతో విరివిగా రాస్తుండేవారు. ఈ కాలంలో అలాంటి నిజాయితీ పరుల్ని చూడగలమా? ఆయన దార్శనికతను అర్థం చేసుకోలేని వారు మాత్రమే ఆయన తక్కువ చేసి మాట్లాడగలరు. వివేకవంతుడికి మూర్ఖుడికి పోలికలు ఉండవు కదా అంటూ కలత చెందిన ప్రపంచ శ్రేయోదార్శనికులు అనేటువంటి అంశంగా డాక్టర్ దేవరాజు మహారాజు విరచించి అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. ఈ చారిత్రక అంశాలను డాక్టర్ దేవరాజు మహారాజు వారి కృషితో అందజేసినటువంటి ఈ అంశానికి వారికి కృతజ్ఞతలతో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.